ఆది ఆంధ్రవాడ కుటుంబాలన్నీ తెలుగుదేశంకు మద్దతిచ్చి గాలి భానుప్రకాష్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని వడమాలపేట మండలం పత్తిపుత్తూరు ఏఏడబ్ల్యూ వాసులు తెలిపారు. సోమవారం గాలి భానుప్రకాష్ను కలిసి మద్దతు ప్రకటించారు.
వినడానికి చేయడానికి రెడీగా ఉంటాం మీకోసమని, అది మీ అందరి మధ్యలో చెప్తా ఉన్నా. కానీ ఎప్పుడైతే ఇలాంటి అరాచకం వస్తుందో అప్పుడు ఖచ్చితంగా అందరూ నడుము కట్టాలి. కాబట్టి మూడు పార్టీలు కలిసినాయి, మన కోసం కలిసినాయి, ప్రజల కోసం కలిసినాయి. మీరందరూ కూడా ఆదరించి ఖచ్చితంగా కూటమిని గెలిపిస్తారు. ఇక్కడ మన కూటమి ఏంటంటే నగిరిలో కానీ చిత్తూరు పార్లమెంట్ కానీ సైకిల్ గుర్తులు, ఇంకో చోట గ్లాస్ గుర్తుండొచ్చు, ఇంకో చోట కమలం గుర్తుండొచ్చు, కానీ మన దగ్గర సైకిల్ గుర్తులు. ఎమ్మెల్యేకి కూడా ఎంపీకి కూడా మొదట మీకు ఎంపీ ఓటిస్తారు, సైకిల్ గుర్తు నొక్కండి. తర్వాత ఎమ్మెల్యేకు ఓటిస్తారు, అది కూడా సైకిల్ నొక్కండి. Thank you తల్లి, మీరందరూ సైకిల్ నొక్కుతారు నమ్మకం అయితే వచ్చింది. ఖచ్చితంగా ఆదరిస్తారు. రేపు రోజు ఖచ్చితంగా సైకిల్కి వేసి గెలిపిస్తారని చెప్పి నమ్మకం వచ్చింది. మళ్ళీ ఎలక్షన్ అయినాక ఇదే వాతావరణంలో, అంటే ఎండ లేకుండా కొంచెం నీళ్ళు కలుద్దాం.